ఆత్మబంధువులం సేవా సంఘం తాడేపల్లిగూడెం శ్రీ వెజ్జు వెంకటేశ్వరరావు రెండవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు వెజ్జు దుర్గాప్రసాద్, సాయి కృష్ణల ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షా శిబిరాన్ని బుట్టాయిగూడెం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో గురువారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, మాజీ డిసిసిబి చైర్మన్ కరాటం రాంబాబు, ఇల్లందు మాజీ శాసనసభ్యులు గుమ్మడి నర్సయ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర TRICOR chairman Borakam Srinivasarao, ITDA PO Ramulu Naik, Janasena జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి చంద్రమోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకుని ముందుగా గుర్తించి తగిన మందులు వాడుకుంటూ పూర్తిగా నయం చేసుకోవచ్చని అన్నారు. మహిళలలో ఎక్కువగా క్యాన్సర్ రావడానికి గల కారణం వంటగదిలో పొగ బయటకు పోకుండా ఉండటం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని అన్నారు. వంటగదిలో పొగ బయటకు వెళ్లే విధంగా అడ్జస్ట్ ఫ్యాన్లు బిగించుకోవాలని అన్నారు. క్యాన్సర్ను నిర్మూలించడం కాదు, కానీ క్యాన్సర్కు కారణమయ్యే ఉత్పత్తులను నిషేధించే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్దండం యేసుబాబు, కొండేపాటి రామకృష్ణ, కళాశాల ప్రిన్సిపల్ కుసుమ, వివిధ గిరిజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
క్యాన్సర్ సింప్టమ్స్ ఏమన్నా చూడటానికి చేస్తున్నాను.
కూర్చోండి సార్, మీరు కూర్చోండి.
కరెక్టే చెప్తాను, అందరూ కలిసి.
మీరు స్టార్ట్ చేయండి. ఇంకా రెండు ఉన్నాయి అక్కడ.
ఎమ్మెల్యే ఇల్లెందు వారికి పాలూరు శ్రీనివాసరావు గారు, అలాగే వారికి మన ప్రభుత్వ జూనియర్ కళాశాల సంఘం వారిని సాదరంగా వేదిక మీద వెంకి దుర్గా ప్రసాద్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు ఉద్దండం యేసుబాబు గారు, ఎక్స్ ఎంపీటీసీ మరియు న్యాయవాది, వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కేవి రమణ గారు వేదిక మీదకి వారి
అందరూ కూడా అక్కడే క్యాంప్ రన్ చేయాలని వాళ్ళని కోరగా ఇవాళ ఈ క్యాంప్ రన్ అవుతుంది. అసలు ఎందుకు ఈ క్యాన్సర్ ఇలాగా అవుతుందన్నది ముందు అసలు మగవాళ్ళు గుర్తించాలి.
ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెడతారు, వంటిల్లు బెటర్. వంటిల్లుకు ఉంటుందా? బాత్రూమ్ బట్టి పెడతారు. బాత్రూమ్ మానేసి వంటిల్లు పెట్టండి. ఈ వ్యాన్ తోటి పని లేదు. లేడీస్కి ఎందుకు వస్తుందని మీరు అనుకుంటున్నారు? ఆ పొగ పీల్చడం వల్ల.
క్యాన్సర్ అనేటువంటి ఒక వ్యాధి నుంచి, అది ఒక భయంకరమైనటువంటి వ్యాధి కాదు, దాన్ని కూడా మనం కంట్రోల్ చేసుకొని మనం నయం చేసే విధంగా మెడిసిన్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా ఎవరు కూడా భయపడని అవసరం లేదు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఈ టెస్టులు చేయించుకోవాలంటే ఆర్థిక ఇబ్బందులు, అనేక ఇబ్బందులు ఉంటాయి. దానికి సంబంధించి ఏదైతే ఆత్మ బంధువులం అనేటువంటి సంస్థ వారు ఈ ఒక్కో టెస్ట్కి 15,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు ఇందాక. 15,000 రూపాయలు మనం హాస్పిటల్లో చేయించుకొని దానికి సంబంధించి మెడిసిన్స్ వాడాలంటే ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉంటాయి. దీన్ని మనం ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారాగా మనం టెస్టులు కానీ దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ తీసుకోవడం మన ఏజెన్సీ ప్రాంతానికి వీరందరూ కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ సంస్థ వారు నాకు గత గోదావరి వరదలు వచ్చిన టైంలో వీరు పెదవాగు ప్రాజెక్టు ఏదైతే ప్రాజెక్ట్ కొట్టుకుపోయి అనేక గ్రామాలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే వీరు ఆ టైంలోనే రైసు అలాగే ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా అందించారు. ఆ కార్యక్రమానికి మేము కూడా వెళ్ళటం జరిగింది.
ఇదంతా ఏజెన్సీ ప్రాంతం. ఏజెన్సీలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ఆదివాసీలు ఎక్కువ శాతం పొగకి అలవాటు పడి ఉన్నారు, మందుకు అలవాటు పడి ఉన్నారు. ఇవన్నీ ప్రమాదకరం అని చెప్తూనే వాటిని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వ రంగాలు, దానికి సంబంధించినటువంటి కంపెనీలు వాటిని పెంచుతున్నాయి. గుట్కాలు తినకూడదు అంటూనే దాన్ని తయారు చేస్తున్నారు. ఎందుకు తయారు చేస్తున్నారు? వాటిని నివారించడానికి ఏం చేయాలి? ఇలా క్యాన్సర్ని నివారించడం కాదు, క్యాన్సర్ నివారణ ఒక అంశం అయితే దానికి కారకమైనటువంటి వాటినన్నిటిని నివారించాలి.